నమస్కారం వెల్కమ్ టు జీకే న్యూస్ నైన్ కరీంనగర్ ఉమ్మడి జిల్లా డిజిటల్ మీడియా ఆత్మీయ సమావేశం కరీంనగర్ లోని ఆరంభి భవనంలో నిర్వహించారు సమావేశానికి ఉమ్మడి జిల్లాకు చెందిన నాలుగు కొత్త జిల్లాల నుండి వివిధ డిజిటల్ మీడియా ప్రతినిధులు హాజరై డిజిటల్ మీడియా బలోపేతానికి పలు సలహాలు సూచనలు చేశారు అలాగే హాజరైన రాష్ట్ర కమిటీ సమక్షంలో కరీంనగర్ ఉమ్మడి జిల్లా కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు తదనంతరం రాష్ట్ర మరియు జాతీయ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వాలు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలను గుర్తించినట్లుగా డిజిటల్ మీడియాను కూడా గుర్తించాలని కోరారు అందుకు తగిన భవిష్యత్తు కార్యాచరణను ప్రకటించారు ఇప్పుడు రాష్ట్రంలో మరియు దేశంలో డిజిటల్ మీడియా ప్రపంచం నడుస్తుందని సామాన్య మానవులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వాలకు మరియు ప్రజలకు కళ్లకు కట్టినట్లు ఎప్పటికప్పుడు చూపిస్తుందని అందువలన ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించడంలో తమ వంతు బాధ్యతగా డిజిటల్ మీడియా ముందు ఉన్నది కాబట్టి ప్రజలు డిజిటల్ మీడియాను ఆధారిస్తున్నారు కాబట్టి ప్రభుత్వాలు కూడా గుర్తించి డిజిటల్ మీడియాకు చట్టబద్ధత కల్పించి అక్రెడేషన్ కార్డులతో పాటు ప్రభుత్వ స్కీములు వర్తింప కోరారు ఈ యొక్క కార్యక్రమంలో డిజిటల్ మీడియా వ్యవస్థాపక అధ్యక్షులు ముతేష్ జాతీయ నాయకులు మల్లారెడ్డి చందా శ్రీనివాస్ రాష్ట్ర అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొడ్డు అశోక్ సహాయ కార్యదర్శి సునీల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సయ్యద్ నిజాముద్దీన్ మందా వేణుగోపాల్ డిఎంజేయు కరీంనగర్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కొమ్ము గణేష్ తదితరులు పాల్గొన్నారు జిల్లా కమిటీని ప్రకటించడం జరిగింది అధ్యక్షులుగా సీనియర్ జర్నలిస్టు కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి గణేష్ గారిని అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులుగా పెద్దపల్లి జిల్లాకు చెందినటువంటి దేవదాసు అదేవిధంగా సిరిసిల్ల జిల్లాకు చెందినటువంటి దుబ్బాల ప్రసాద్ వాసాల తిరుపతి జిల్లా జిల్లాకు సంబంధించినటువంటి ఉపాధ్యక్షులుగా ప్రకటించడం జరిగింది అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా షాయిద్ జబీల్ కరీంనగర్ శాఖ కార్యదర్శిగా సత్రనామ గౌడ్ పెద్దపల్లి అఫ్జల్ పాషా కరీంనగర్ చెన్న దేవేందర్ జగిత్యాల సహాయ కార్యదర్శిగా జీవన్ కరీంనగర్ అదేవిధంగా ఈసీ మెంబర్గా సంతోష్ కరీంనగర్ గంగాధర్ కరీంనగర్ రాజు కరీంనగర్ మొగలి సతీష్ కరీంనగర్ బల్లా అంజయ్య జగిత్యాల కోంపల్లి సాగర్ కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ఫుల్ ఫ్లెడ్జిగా జిల్లా కమిటీ ఏర్పాటు జరిగింది ఇదంతా కూడా నిర్మాణంలో భాగంగానే రాష్ట్ర కమిటీ ఈ జిల్లాకు సంబంధించిన జిల్లా కమిటీ ప్రకటించింది డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ ను బలోపేతం చేసినటువంటి క్రమంలో ఇక్కడ ఉమ్మడి కరీంనగర్కు రావాలి రావడం జరిగింది ఈ కరీంనగర్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లా సమావేశం జరిగింది ఈ ఆత్మీయ సమావేశానికి డిజిటల్ మీడియా జర్నలిస్టులు భారీ ఎత్తున తరలివచ్చారు అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు డిజిటల్ మీడియా హక్కుల సాధన కోసం చేస్తున్న ఒక ఉద్యమంలో ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచి ఇంతమంది పెద్ద ఎత్తున జర్నలిస్టులు రావడం వాళ్ళందరికీ వాళ్ళందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలుపుతూ అదేవిధంగా ప్రత్యక్ష కార్యాచరణలో కూడా భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ ప్రధానంగా డిజిటల్ మీడియాలో పనిచేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇండిపెండెంట్ జర్నలిస్టుగా ఉన్నారు గతంలో మినిసిపల్ మీడియాలో పనిచేశారు ఇప్పుడు ప్రస్తుతము వాళ్ళు సొంతంగా పనిచేసుకుంటున్నారు గతంలో వాళ్ళు ఎట్లయితే పనిచేస్తున్న సందర్భంలో వాళ్ళకు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ఎట్లయితే చట్టబద్ధత ఉన్నదో ఆ చట్టబద్ధత కావాలని చెప్పేసి డిజిటల్ మీడియా కూడా కావాలని చెప్పేసి డిజిటల్ మీడియా జర్నలిస్టు నుంచి ప్రధానంగా మేము ఇక్కడ డిమాండ్ చేస్తాము అదేవిధంగా జర్నలిస్టుల పైన ఎలాంటి దాడులు జరిగినా కూడా ప్రభుత్వం బాధ్యత ఆ ప్రభుత్వం ఏం చేయాలంటే ఒక మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలి మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలి అదేవిధంగా డిజిటల్ మీడియాకు కట్టప్రద తీసుకురావడం కోసం అన్ని జిల్లాల్లో కూడా ఈ కమిటీలు బలపేతం చేసి ఒక పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీసుకోవడం కోసం ఒక ప్రయత్నం చేస్తున్నాం ఇక్కడ క్యాపిటలిస్ట్ మీడియా వర్సెస్ కామన్ మ్యాన్ మీడియా మధ్యలో ఒక మూమెంట్ నడుపు కొనసాగుతుంది ఎందుకంటే క్యాపిటల్స్టు మీడియాలో పెట్టుబడిదారు వాళ్ళ పెట్టుబడిదారుల కోసం పనిచేస్తూ ఉంటారు ఆ మేనేజ్మెంట్ మొత్తం కూడా ఇప్పుడు ఇక్కడ ఈ డిస్టర్ప్లి వాళ్ళంతా కూడా మేనేజ్మెంట్ కామన్మెన్ కోసం పనిచేస్తూ ఉన్నారు కాబట్టి కామన్మెన్ను మీడియాను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజలపైనే ఉందని చెప్పేసి సందర్భంగా చెప్తా ఉన్నాం భవిష్యత్తులో కూడా ఇంకా అన్ని జిల్లాల్లో కూడా కంపెనీలు ఇలాగే ఫామ్ చేసి హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఒక ఒక కార్యాచరణ ఒక కార్యక్రమాన్ని తీసుకొని దాని తర్వాత మన హక్కుల సా దిశగా ముందుకు వెళ్తామని చెప్తా ఉన్నాం దేశవ్యాప్తంగా డిజిటల్ మీడియా జర్నలిస్టులు అనేక సమస్యలు సమస్యలతో గొప్ప సందర్భంలో దేశవ్యాప్తంగా డిజిటల్ మీడియా జర్నలిస్టుల కోసం ప్రత్యేకంగా ఉద్యమ సంస్థను నెలకొల్పన్న ఆశయంతో మేధావులతో చర్చించి ఉద్యమకారులతో చర్చించి జాతీయ కంపెనీని ఏర్పాటు చేసి ముందుగా తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర కంపెనీని ఏర్పాటు చేసుకొని తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల కంపెనీలు ఏర్పాటు చేసుకొని రాష్ట్ర మాసాలు జరుపుకొని ఇతర రాష్ట్రాల్లో కార్యక్రమాలు చేపట్టాలనే ఆలోచనతోటి జాతీయ కంపెనీని ఏర్పాటు చేసుకొని ముందుగా మొదటి సమావేశం ఆత్మీయ సమావేశ సమావేశానికి కెర్నల్ జిల్లాకు రావడం జరిగింది మిత్రులరా దేశంలో నిర్ణ సమస్యలు ఈ రాష్ట్రంలో మన డిజిటల్ మీడియా తెలిసిన సమస్యలు ఒకే విధంగా కొనసాగుతున్నాయి నీతి నిజాయితీగా వార్తలు రాసిన వాళ్ళ పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరగాలు దాడులు చేయిస్తూ వాళ్ళు చేసిన అక్రమాల గురించి నిజానికి ఎక్కడైనా వార్త రాస్తే హత్యలు చేసిన చరిత్ర కూడా మనకు అనిపిస్తుంది అలాంటి దాడులు జరగకుండా ఉండాలంటే దేశవ్యాప్తంగా మనం ఐక్యంగా ఉండి ఈ ప్రభుత్వాలను నిలదయాల్సిన బాధ్యత ఆలోచన విధానంతో మరి డిజిటల్ మీడియా సంఘాన్ని మనం ఏర్పాటు చేసుకొని మిత్రుల దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది భవిష్యత్తులో జరిగే కార్యక్రమం అన్నిటివి కూడా జర్నలిస్టులంతా కూడా మనం డిజిటల్ మీడియా అంతా కూడా సహకరించి మన హక్కులను సాధించుకోవడానికి అందరూ కలిసికట్టుగా ముందుకు రావాలనేది ఈ సందర్భంగా వినిపిస్తుంది మనం నాలుగు మీటింగ్లు కండక్ట్ చేయడం జరిగింది ఒక్కొక్క మీటింగ్లో ఫస్ట్ వరంగల్ తర్వాత హైదరాబాద్ తర్వాత ధైర్బాద్ తర్వాత ఈ కరీంనగర్లో ఏర్పడే ఏర్పాటు చేయడం జరిగింది ఈ మీటింగ్కు భారీ ఎత్తున మన డిజిటల్ మీడియా జరుగు రావడం చాలా సంతోషకరంగా ఉంటుంది ఎప్పటి ఇదే ఐక్యతలో మనందరం ముందుకు పోయి మన యొక్క సమస్యలను పరిష్కరించే దిశగా అందరం కలిసి పనిచేయడానికి ముందుకు వచ్చిన తరుణంలో మనం రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున హైదరాబాద్లో ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసి ప్రభుత్వానికి మనమైతే ఇదనేది సూచించడానికి ప్రతి ఒక్కరూ బాధ్యత ఇంతంగా పనిచేసి అన్ని జిల్లాల్లో ఇదే విధంగా కంపెనీలు ఏర్పాటు చేసుకొని ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను అంతేకాదు మనం ఎదుర్కొంటున్న సమస్యలు మన తెలుసు ఎవరు కూడా కనీసం ప్రెస్ మీట్లకు కూడా రాని పరిస్థితిలో ఉన్నాం మనం పోయిన వంటినే మనల్ని దూరం పెడుతున్నారు అలాంటిది దూరం పెట్టకుండా ఉండడం కోసం ఈరోజు మనం ఐక్యంగా పోరాడుతున్నాం ప్రతి విషయంలో మనం మన వంట మన సమస్యలను ఎప్పుడైతే గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతామో అప్పుడే మనం ముందంజలో నడుస్తామని ఈ సందర్భంగా అనుకుంటున్నాం ఇంకోటి ఏంటంటే రావే ఈ జనవరి మాసంలో రాష్ట్ర మహాసభను కూడా ఏర్పాటు చేయడానికి ఫిబ్రవరి మన రాష్ట్ర కమిటీ కానీ జాతీయ కమిటీ కానీ కట్టుబడి ఉన్నది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి